హలో హాయ్ అందరికీ, welcome back to my channel. Good morning అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తూ మంచి మంచిగా కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా గురించి ఆలోచించి చాలామంది మంచి సజెషన్స్ అయితే ఇస్తున్నారు. ఇలా చేస్తే బాగుంటుంది అక్క, ఇలా ట్రై చేయండి వీడియోస్, మీ వీడియోస్ బాగానే ఉంటాయి, చెత్త చెత్త వీడియోస్ చాలామంది చూస్తారు, ప్లస్ ఏంటంటే వ్యూస్ కూడా బాగా వస్తాయి, మీరు ఇంత బాగా వీడియోస్ చేస్తుంటారు, అయినా సరే మీకెందుకు రావట్లేదు అనేసి నా గురించి బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Thank you so much me love and సపోర్ట్కి అండ్ నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. సో ఇంకా ఇక్కడైతే నేను లాస్ట్కి నిన్న ఒక ఫ్రాక్ కుట్టాను అనమాట. ఈ ఫ్రాక్ ఏంటంటే నేను టాప్ కోసము కట్ చేసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి ఆ క్లాత్ అబ్బా ఈ ఆల్రెడీ ఇలాంటి డ్రెస్సులు నేను 2 కుట్టుకున్నాను టాప్స్. ఇంకా మళ్ళీ నేనే ఒకేలాంటిది ఎందుకులే అనేసి ఇంకా ఆల్రెడీ కట్ చేసుకున్న టాపే మళ్ళీ లాస్ట్ కోసం అడ్జస్ట్ చేసి కట్ చేస్తాను, కానీ కరెక్ట్గా సరిపోయిందనమాట. నా హ్యాండ్స్ పార్ట్ ఏదైతే ఉందో నేను లాంగ్ హ్యాండ్స్ కదా పెట్టుకుంటాను, ఆ పార్ట్ వచ్చేసి దాని పైకి సరిపోయిందనమాట, అంటే పై పార్ట్.
ఇంకా మిగతా డ్రెస్ కోసం కట్ చేసుకున్నదంతా కూడా దానికి ఇంకా కట్ చేసేసి కింద ఫ్రిల్స్ అవి పెట్టడానికి, అదే కింద పార్ట్ ఉంటుంది కదా ఫ్రాక్కి, ఇంకా దానికి అలా సరిపోయింది, బాగానే అడ్జస్ట్ అయిపోయింది అనమాట. ఇంకొంచెం ఎదిగితే మాత్రం లాస్ట్కి చిన్న చిన్న గుడ్డ ముక్కలు సరిపోవు, దానికి తగ్గ క్లాత్ దానికి ఉండాలి. ఇంకా ఇప్పుడు చిన్నపిల్లే కాబట్టి నేను 1 మీటర్తో కూడా దానికి ఫ్రాక్ కుట్టేస్తాను. ఇప్పుడు దానికి 6 ఇయర్స్ కదా, అయినా అడ్జస్ట్ చేసి కుట్టేస్తాను. నేను ప్రతిసారి షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోస్లో ఇలా స్టిచ్చింగ్ ఎందుకు చూపిస్తున్నాను, అదే స్టిచ్ చేశాను అని అంటే, నేను నేర్చుకోకుండానే, ఎక్కడ ట్రైనింగ్ అవ్వకుండానే నేర్చుకోకుండానే కుట్టాను కదా, సో అందుకోసం అనేసి నేను అలా చెప్తున్నాను అనమాట. ఇంకా మా తమ్ముడికి అయితే చూపిస్తున్నాను, చూడరా ఇది కలర్ దానికి బాగా సెట్ అయింది కదా అనేసి. నిజంగా బాగా వచ్చింది, బాగుంది కూడా. <clears throat> కాకపోతే ఇది ఏంటంటే ఒకసారి ఉతికేమనుకోండి కలర్ చేంజ్ అయిపోయి నార్మల్ గుడ్డ ముక్కలాగా అయిపోద్ది అనమాట. ఇంకా ఏదో ఒకసారి వేసుకున్నా రెండుసార్లు వేసుకున్నా బాగానే ఉంది కదా అనేసి ఇలా కుట్టాను. చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. ఇంకా ఇవాళ సాటర్డే కాబట్టి లాస్ట్ సివిల్ డ్రెస్ కాబట్టి ఇంకా ఇలా రెడీ చేస్తున్నాను అనమాట. చిన్న పూసల నెక్లెస్ ఉంటే అది పెట్టి చూసాను, కానీ ఫ్రాక్తో అంతగా బాగాలేదు అని అనిపించింది. ఇంకా ఫస్ట్ పెట్టుకొని చూస్తుంది ఎలా ఉంటుందా ఏంటా అని నేనే పెట్టాను అనమాట. కానీ ఇది దీంతో ఏమీ అంతగా సెట్ అవ్వలేదనిపించి మళ్ళీ తీసేసాను.
ఇంకా మళ్ళీ చిన్న చైన్ వెతికి వెతికి చైన్ ఒకటి ఉంటే అది వేస్తాను అనమాట. దీనికి వచ్చేసి తులసిమాల ఒకటి ఉంది, ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను, అది మంచిదనేసి. కాకపోతే ప్రజెంట్ నేను పీరియడ్స్లో ఉన్నాను అనమాట, ఇంకా అది ముట్టుకోకూడదు కాబట్టి పెట్టలేదన్నమాట. లేదంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక 1 వీక్ నుండి అది పెడుతున్నాను.
తింటావా నువ్వు కూడా లాస్య? అది ఇట్టాలా మామయ్య తినేది?
ఇంక ఇవాళ కొంచెం లేట్ అవుతుంది అన్నట్టు అనిపించింది. ఇంక అందుకనేసి లాస్ట్ లంచ్లో అయితే పులిహోర లాగా చేసేస్తున్నాను అనమాట. వీడియో క్లిప్ మిస్ అయింది, చింతపండు రసం అవన్నీ వేసింది. ఇంక అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
నాకు ఆ పాట ఎప్పుడో మర్చిపోయానే.
ఏటో
పంచదార.
కిందది కుట్టలేదే, మర్చిపోయాను. ఇంక ఇవాళ సాటర్డే కాకపోతే ఏంటంటే లాస్ట్ తలస్నానం అయితే చేయించలేదు. ఎవ్రీ సాటర్డే చేపిస్తాను. ఇక్కడ వర్షాలు అయితే పడుతున్నాయి కదా, చాలా చల్లగా ఉంది. మళ్ళీ తల ఆరకపోతే మళ్ళీ హెడేక్, ఫీవర్ ఇలా వచ్చేస్తుంది.
ఇంకా
ఇంకా ఎండ కాసినప్పుడు అయితే సోమవారం తలస్నానం చేపిస్తానులే అనేసి తలస్నానం అయితే చేపించలేదు. లాస్ట్ వచ్చేసి ఇలా క్లిప్ పెట్టేసి ఇలా వదిలేయమ్మా అనేసి అంటుంది. ఎందుకంటే ప్రతిసారి తలస్నానం చేసినప్పుడు అలానే వేస్తాను కదా, ఇంకా అందుకే అలా ఏమంటుంది, నేను వచ్చేసి తలస్నానం చేయలేదు కదా ఇప్పుడు అలా వేస్తే బాగోదు అనేసి చెప్తున్నాను. ఇంకా రోజు వాళ్ళ మామయ్య అయితే మా ఇంటి నుండి పువ్వులు తీసుకొస్తాడు, కట్టేసి, కట్టేసి కాదు కుట్టేసి, మా అమ్మకి కట్టడం రాదు, కుట్టేసి సూదితో కుట్టేసి పంపిస్తుంది అనమాట. ఇంకా రోజుకి పువ్వులు అయితే తీసుకొస్తున్నాడు. ఇంకా అది పెట్టట్లేదు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే అలా జడలు వేస్తాం కదా, ఇంకా దాంతో అవ్వదు. ఒకవేళ దాంతో ఎట్టినా కూడా బాగోదు. ఇంకా అలా అని చెప్పి దివ్యభారతి జడేసేస్తాను అనేసి చెప్తున్నాను. కొంచెం జుట్టు ఇలా వదులుగా ఉంచే అనేసి అంటుంది అనమాట పోనీటైల్లో. సరే అయితే సగం అల్లేసి సగం అలా వదిలేస్తాను అనేసి చెప్తున్నాను. ఇప్పటి నుంచే వీళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి, స్టైల్స్ ఏంటి అన్నీ కూడా. ఇంకా ఏ బట్టలు ఉండాలి, ఎలా రెడీ అవ్వాలి, ఎలాంటి హెయిర్ స్టైల్ చేయాలి, ఇవన్నీ ఇంకా వీళ్ళు పిల్లలో తెలీదు, లేకపోతే ముదురు టెంకలో తెలీదు, అన్నీ తెలిసిపోతున్నాయి. ప్రతీది కూడా అడగడం కానీ చెప్పడం కానీ. ఇంకా లాస్ట్ అయితే మరి ఇంకా అందుకనేసి నేనే చెప్పాను కదా చాలాసార్లే, ఏదైనా దానికి అర్థమయ్యేలాగా చెప్తే ఖచ్చితంగా కన్విన్స్ అవుతుంది, పేచీ అయితే పెట్టదు. దానికి తగ్గట్టుగా ఎలా చెప్పాలో అలా చెప్పాలన్నమాట, అప్పుడు అర్థం చేసుకుంటుంది. ఇంకా నేనైతే మ్యాక్సిమం దానికి దగ్గర అదే ట్రిక్ వాడతాను. ఇలా కాదు ఇలా అనేసి చెప్పానంటే ఖచ్చితంగా వింటదనమాట. కన్విన్స్ చేయాలి ఫస్ట్, అంతగా మొండి చెయ్యదు. ఇంకా దీనికి కొంచెం మాటలు అర్థమయ్యి, అంటే మనం చెప్పేది అర్థమయ్యి మాట్లాడే ఇది వచ్చింది కదా, ఇంకా ప్రతిదాన్ని అర్థం చేసుకోగలుగుతుంది. కానీ ఇప్పుడు ఉన్నంత సైలెంట్ అయితే చిన్నప్పుడు లేదు. చిన్నప్పుడు చాలా పెంకి పేచి అనమాట. నన్ను నిజం చెప్పాలంటే అసలు ఎందుకు నాకు ఈ జీవితం అనేలా చేశారు, అలా అయిపోయాను. ఎందుకో నేను అసలే చాలా వీక్గా ఉండేదాన్ని. దానితో పాటు నాకు ఇంట్లో పనుల వల్ల చాలా స్ట్రెస్ ఉండేదన్నమాట. ఇంకా అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అక్కడ కూడా చిన్న చిన్న గొడవలు ఇలా అలా, ఇంకా మొత్తం స్ట్రెస్ వల్ల పిల్లలు పేచి పెట్టేటప్పుడు
అంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు అలా అస్తమానం పేచి పెట్టడము, లేకపోతే ఇంకా పదే పదే వాళ్ళకి ఏం తెలియదు కదా పాపం. ఇంకా అలా ఇది చేయడం బట్టి లాస్యనైతే చాలా కొట్టేసేదాన్ని చిన్నప్పుడు. ఇప్పుడు ఎంత ఎక్కువగా తలుచుకొని బాధపడుతున్నానో అప్పుడు అంత ఎక్కువగా ఇబ్బంది పెట్టేసేదాన్ని దాన్ని కూడా. నన్ను ఎందుకు ఇలా హింసిస్తున్నారు అన్నట్టుగా, నాకెందుకు ఈ బాధ నాకెందుకు అన్నట్టుగా చాలా ఇబ్బంది పడేదాన్ని, చాలా బాధపడేదాన్ని. నా ఫ్రస్ట్రేషను, నా కోపం అంతా కూడా ఇంకా దీని మీదే చూపించేసేదాన్ని అనమాట. ఇప్పుడు తలుచుకుంటే నిజంగా చాలా బాధపడుతూ ఉంటాను. ఎప్పుడు గుర్తుకొచ్చినా అయ్యో ఎందుకు ఇలా చేసానా అని బాధపడుతూ ఉంటాను. ఇంకేం చేస్తాం, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది కదా. ఇక పైనైనా నాకు కోపం రాకుండా దాన్ని ఏమి అనకుండా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. ఇంకా లాస్ట్గా అయితే జడ వేసేసాను. దివ్యభారతి జడ అంటారు కదా, అప్పట్లో చాలా ఫేమస్. అలా నేర్చేసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా జడ. కాకపోతే నాకు ఎవ్వరు వేసేవాళ్ళు లేరు. నాకు జుట్టు ఉన్నప్పుడు నేను వేసుకోవడానికి అవ్వదు. నాకు ఇలా జడ వేస్తే చాలా ఇష్టం. నా జుట్టుకి ఎవరు జడ వేయలేకపోయే వాళ్ళు అనమాట.
ఇంకా చాలామంది సెకండ్ బేబీ
గురించి ప్లాన్ చేయండి అక్క, లాస్య ఒక్కతే అయిపోద్ది కదా ఇలా అలా అనేసి అంటున్నారు. దాని గురించి నా ప్రెగ్నెన్సీ గురించి నేను అయితే ఒక లాంగ్ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అంతా కూడా క్లారిటీగా మీకు చెప్పాలనుకుంటున్నాను. నా ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా అయింది, సెకండ్ బేబీని ఎందుకు వద్దనుకుంటున్నాము, ఇవన్నిటికీ కూడా నేను వీలైతే నెక్స్ట్ వీడియోలో కానీ ఆ నెక్స్ట్ వీడియోలో కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా లాస్ట్కి క్రీములు రాయొద్దు పెద్దవాళ్ళు రాసుకునేది అన్నారు కదా, ఇది సన్ స్క్రీన్ లోషన్ అండి. నేను షాప్కి అడిగే తీసుకున్నాను, పిల్లలు కూడా రాయొచ్చు అంటే రాయొచ్చు అనేసి అన్నారు. ఇంకా అందుకని అప్పుడప్పుడు రాస్తుంటాను, రెగ్యులర్గా ఏం కాదు. ఇంక ఇవాళ అయితే రాస్తున్నాను అనమాట. మీరు చెప్పండి ఇలా సన్ స్క్రీన్ లోషన్ కూడా పిల్లలకి పెట్టొచ్చో లేదో.
ఎందుకు వేరే టైం అయిపోయింది అంటుంటే అది తర్వాత చూద్దాం. నడు, దాన్ని కొట్టివే పొట్టి, అక్క కొట్టి.
ఎంత
పా నడు. బరువు మొయ్యలేవు, అక్కడ పెట్టేద్దు అంతే.
ఖర్చీఫ్ వద్దా? ఖర్చీఫ్ వద్దా?
కావాలి.
నిలబడు, కూర్చో. పైకి తేవాలా ఖర్చీఫ్? మామూలు పట్టుకుంటావా?
మామూలుగా
అక్కడ పెట్టేలా? పెట్టేలా? ఉండు.
కొంచెం.
అరకెళ్ళండి, ఆదివారం రేపు సెలవు కదా, తీసుకుని వెళ్ళండి. అలాగనే పార్క్ అది చూసి
మనం కూడా అరకెళ్దామా అమ్మ?
అరకెళ్ళండి తీసుకొని.
మనం కూడా అరకెళ్దాం.
వెళ్దాం, వెళ్ళిపోవడం.
ఎందుకు అటు నుంచి అలాగే వెళ్ళిపోండి అరకు.
ఏం చేసావు? డౌన్లోడ్ చేసినావా? నీ దానికా? బాయ్, బాగా చదువుకో.
బాయ్.
వాళ్ళ టీచర్ కప్ప చెప్పే
యాడకు మొదలెట్టి
వాళ్ళ టీచర్ ఆడతాను కప్ప.
బాయ్, గట్టి పట్టుకో.
ఏ స్కూల్లో అంటారులే, చెప్పులు అయ్యి బ్యాగులు పెట్టుకో. బాయ్. బాయ్.
18వా? తగ్గిపోయిందా? ఎందుకు కదా? అలా బియ్యాలు ఇచ్చిన బియ్యాలని నమ్ముకుంటే. ఇంకా నేనైతే లాస్ట్ వెళ్ళిపోయిన తర్వాత అన్నం తింటున్నాను అనమాట. ఈ లోపు అయితే గిన్నెలు అవి తోమేసి మొత్తం ఇల్లు అది శుభ్రం చేసేసుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే అయితే కుదరదు, ఫస్ట్ దాన్ని రెడీ చేసేసి దాన్ని పంపించేసిన తర్వాత ఏదైనా చేసుకుంటాను. ఇంకా నైట్ ఉన్న కొంచెం మటన్ కర్రీ అయితే ఉంది. ఇంకా లాస్ట్ కోసం వండిన అన్నము మొత్తం అయితే తినేస్తున్నాను అనమాట.
వంట చేయాలన్నమాట. పొద్దున్న కొంచెమే వండాను, ఇంకా రాత్రిది కొంచెం బిర్యానీ ఉంటే మా ఆయన మా తమ్ముడు తినేశారు. ఇంకా కొంచెం అన్నం ఉంటే అది నేను తినేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నానికి వంట చేయాలి. ఇది చాలామంది రిటర్న్ పెట్టేసేయండి అని అన్నారు, కానీ చెప్పాను కదా ఇంకెందుకులే మళ్ళీ అదొక పెద్ద పని అనేసి రిటర్న్ పెట్టలేదు, వాడేస్తున్నాను ఉండని. ఓన్లీ ప్లేట్లు అవి పెట్టుకోవడానికైనా ఉంటుంది. ఏం కూర వండాలో తెలియట్లేదు. పప్పులు ఉన్నాయి, ఏదో ఒక పప్పు వండేస్తాను. కందులు, ఇంకా ఇవి బొబ్బర్లు.
ఫస్ట్ రైస్ కడిగి పెట్టేసి అప్పుడు ఏదైనా కూర వండుదా. ఇంకా కొరియర్ అయితే ఇప్పుడు వచ్చిందనమాట. ఎలా ఉందో చూద్దాం. ఇదైతే నేను క్లాత్ ఆర్డర్ పెట్టాను, మెటీరియల్. పాలిస్టర్. నేను ఇది స్మూత్ క్లాత్ అనుకున్నాను. వేస్ట్. ఒకలా ఉంది. అనవసరం ఇచ్చి పాలిస్టర్ వచ్చింది. 5 మీటర్స్. 4 వచ్చింది. నేనే రాంగ్ తీసాను.
ఆపేలా? ఆపేనా?
మా తమ్ముడి కోసం అయితే వామన్నం చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం కూర కందులు. రే చిన్న లైక్ స్పూన్ తేవాలా? ఇంకా ఈ పొయ్యి అయితే మొన్న వేసాను అనమాట. ఇది ఎప్పుడు ఆరుతుందో తెలీదు. ఇంక ఇది ఎప్పుడు ఆరితే ఇంత ఫాస్ట్గా దీని మీద వంట స్టార్ట్ చేద్దామని నేను చూస్తుంటే ఇది మాత్రం అసలు ఎలా చేసానో అలానే ఉంది. ఇంకా ఎండ కూడా కాయట్లేదు కదా, గాలి కూడా లోపలికి అంతగా తగలదు కాబట్టి ఇంక ఇది ఆరడానికి కొంచెం టైం పట్టింది. ఈ ప్లేస్లో వేసాను అనమాట బయట. నిజం చెప్పాలంటే నాకు ఈ పొయ్యిలో ఉండడమే ఇష్టం. ఇంటి దగ్గర ఒక అరటి గెల కూడా కాసింది. ఇవి పళ్ళు గెలేనమాట, అంటే పళ్ళు పండుతాయి కదా.
కూరగాయలు కాకుండా. ఈసారి మాత్రం మామిడికాయలు అయితే చాలా ఎక్కువ వచ్చాయి చూడండి. ఇది కూడా ఈ ఒక్క కొమ్మకి ఎక్కువ వచ్చింది. ఇవి బాగుంటాయి, కాకపోతే అగో అలా పగుళ్ళు వచ్చేస్తాయి చూడండి. కాయ పైన ఎలా అయిపోయిందో కనిపించట్లేదు సరిగ్గా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. ఈ సంవత్సరం చాలా కాయలు వచ్చాయి, అది కూడా ఈ ఒక్క కొమ్మకే ఎక్కువగా వచ్చాయి. అన్నీ ఒకేసారిగా పండిపోతాయి ఈసారి. ఇవి చెట్టు మీదనే పండిపోతాయి అన్నమాట, ముగ్గ పెట్టాల్సిన అవసరం లేదు. చెట్టు మీద అలా పండిపోతే ఇలా కోసుకొని తినేయడమే. ఇవి ఇంకా ఇప్పుడు పరువుకు వస్తుంది మంచిగా. అది మంచి పండు, కాకపోతే మురుగు కాలువలో పడ్డది. ఒక పండులాగా కనిపిస్తుంది, ఏదది అల్లదిగో అది చూద్దాం. అది మొన్న ఒకటి పడింది, అది నేను బాగానే చూసాను కాబట్టి తినేసాము. ఇగో ఇక్కడ పళ్ళు ఏంటంటే ఇలా అయిపోతాయి అన్నమాట. అయ్యయ్యో మొత్తం తినేస్తున్నాయి మంచి పళ్ళన్నీ కూడా. పైన ఉంది, వీలైతే చెట్టు ఎక్కుదామని చూస్తున్నాను. చూద్దాం అక్కడ ఏమైనా పళ్ళు దొరుకుతాయేమో. చాలా మంచి పళ్ళు, చాలా టేస్ట్ ఉంటుంది, కాకపోతే పాడైపోతుంది. చాలా బాధగా ఉంది. ఇప్పుడైతే చెట్టు ఎక్కుతాను. ఆ పైన అదిగో అక్కడొకటి పక్షి తినేసిందనమాట, సరిగ్గా కనిపించదులేండి. చూడండి పళ్ళు అయితే ఇలా ఉంటాయన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇది కొంచెం పండగానే దీని లోపల పురుగులు అయ్యి వెళ్ళి, పురుగులు పెద్ద పెద్ద పేడ పురుగులు లాంటివి ఉన్నాయి కలర్ కలర్గా, అవన్నీ కూడా దీని లోపలికి వెళ్ళి మొత్తం తినేస్తుంది అనమాట. పళ్ళు అయితే అసలు ఎంత బాగుంటాయో పళ్ళు పండితే. ఇక్కడ ఈ చెట్టు ప్రాబ్లం ఏంటంటే ఇగో ఇలా పగుళ్ళు వచ్చేసి పండిపోయిన తర్వాత ఇలా పగుళ్ళు వచ్చేస్తాయి. ఇది ఆల్రెడీ ఒక పండు చూడండి, చెట్టు మీదనే తినేసింది. ఇంకా అలాంటివి చాలానే ఉన్నాయి పైన పగిలిపోయిన తర్వాత తినేసినవి. ఇది ఒక్కటే మంచి దొరికిందనమాట, నేను కష్టపడి చెట్టు ఎక్కినందుకు. ఇగో ఇలా ఉంది. ఇది ఇంకా ఎల్లో కలర్లో కనిపిస్తుంది కానీ ఇది రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. నేను ఫ్లాష్ వేసాను, ఫ్లాష్ వేయడం బట్టి అలా కనిపిస్తుంది. ఇంకా పండు అయితే కట్ చేసి మా పొట్టిదానికి ముక్క, మా అత్తయ్యకు ముక్క అలా చేసాను. ఇంక ఇదైతే నేను తింటా. మా లాస్యకి ఈరోజు లేదు. మొన్న ఆ చెట్టు నుండి పండిన ఫస్ట్ పండు లాస్యకే ఇచ్చాను కోసేసి. ఎంత టేస్ట్ అసలు చెట్టు మీద పండిన పళ్ళు. మళ్ళీ అన్నీ కాదు, అలాంటి చెట్లు అవి ఉన్నాయి కదా, అంత పెద్ద కాయలైనా సరే అవి చెట్టు మీదనే పండుతాయి. ఎంత బాగుంటాయో అసలు. ఇక్కడ జస్ట్ ఇలా చూసుకోకుండా చెయ్యి తగిలింది అనుకుంటా, అది మండడం స్టార్ట్ అయింది. ఏంటా అని చూసి ఆ మళ్ళీ చెట్టు మీద చూస్తే అక్కడ చిన్న గొంగళి పురుగు ఉంది, బ్లాక్ కలర్లో పెద్ద పెద్ద ముళ్ళులు ఉన్నాయి. అది అంటుకుంది. ఇప్పుడు వరకు అది మంట పెడుతుంది అనమాట. ఇది చిన్నదే కాకపోతే సరసర మనం మండుతుంది. చాలా ఉంటాయి చెట్లలో ఉండే పురుగులు, దాంట్లో ఇది ఒకటి అనమాట.